చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని స్థానిక కళ్యాణ మండపంలో శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న Kuppam development authority project director Vikas Marmat Kuppam నియోజకవర్గంలోని అంగన్వాడీ వర్కర్లను మరియు శిశు సంక్షేమ శాఖ సిబ్బందిని ఉద్దేశించి మాట్లాడుతూ తనకు అప్పగించిన పదిహేడు శాఖలలో శిశు సంక్షేమ శాఖ చాలా ముఖ్యమైనదని అన్నారు. చిన్న వయసులోనే పిల్లలకు పౌష్టిక ఆహారం అందించేలా అందరిలో అవగాహన కల్పించాలని అన్నారు. భవిష్యత్తులో ఆదర్శ నియోజకవర్గంగా కుప్పం తీర్చిదిద్దే క్రమంలో శిశు సంక్షేమ శాఖ తన వంతు పాత్ర పోషించాలని అందుకు తగిన దిశా నిర్దేశాన్ని సూచించారు.
ఆల్రెడీ లాస్ట్ గత పది రోజులు ఉంది అంటే స్టార్ట్ చేశారు ప్రిపేర్ చేయడానికి, ఇంకా పది రోజులు అయిపోతుంది. అదిలో ఒక ఒక దాదాపు పదిహేడు డిపార్ట్మెంట్స్ మీద నాకు కంట్రోల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆ పదిహేడు డిపార్ట్మెంట్స్ లో ఒక department child and welfare is also one of the departments. ఆ పదిహేడు డిపార్ట్మెంట్స్ లో ఒక మేజర్ డిపార్ట్మెంట్ అంటే child and welfare department. నా చైల్డ్ అండ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఎందుకు మోడల్ కాన్స్టిట్యుయెన్సీ కింద ఉంది, అది ఒక చాలా అంటే డీటెయిల్ మాట మనం ఒకటి తెలుసుకోవాలి. Child and welfare model constituency అంటే ఏంటి? ఒక నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ లో ఈ కాన్స్టిట్యుయెన్సీ మోడల్ అయిపోవాలి అంటే ఎందుకు చెప్తున్నారు సీఎం గారు, ఎందుకు ఆ మాట మీద అంతా ఫోకస్ చేస్తున్నారు? సింపుల్ రీజన్, ఒక మోడల్ కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి person, every single child, every single women should be healthy, nutritious, healthy ఉండాలి. హెల్దీ ఉండాలి అంటే మన బాడీకి అంటే బేసిక్లీ ఏమేమి న్యూట్రిషన్స్ కావాల్సిందే, మనకి ఎనమిక్ లెవెల్ ఎంత ఉండాలి, కాల్షియం లెవెల్ ఎంత ఉండాలి, మనకి ఓవరాల్ బోన్ డెన్సిటీ ఎలా ఉండాలి, స్టంటింగ్ ఉండకూడదు. ఆల్ these aspects లో హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేసి ఎవ్రీ సింగిల్ పర్సన్ కి మనం అంటే టార్గెటెడ్ అప్రోచ్ పెట్టి ఎవ్రీ సింగిల్ పర్సన్ కి హెల్దీ లైఫ్ స్టైల్ తీసుకువస్తామంటే మన మోడల్ కాన్స్టిట్యుయెన్సీ డిక్లేర్ అయిపోతాం. సింపుల్. ఎక్కడ కూడా ఏ కాన్స్టిట్యుయెన్సీ కూడా hundred percent healthy constituency declare చేయలేదు ఇప్పటి వరకు. ఫస్ట్ టైం మనం ఈసారి ప్రయత్నం చేస్తున్నాం. అది కోసం అంటే ఏం చేయాల్సిందే, definitely it starts with small children. మీరు అందరూ ఆల్రెడీ ఒక ఏజ్ లో వచ్చేసారు కదా. నా వయసు కూడా అంటే ట్వంటీ ఎయిట్ అయింది, మీ వయసు కూడా ఒక వయసు ఉంటుంది, వాళ్ళ వయసు ఒక వయసు ఉంటుంది. మనం అంటే ఎక్కువ చేంజ్ చేయలేము. ప్రయత్నం చేస్తే కూడా మన బాడీ ఎక్కువ యాక్సెప్ట్ చేయరు. కానీ ఒక చిన్న పిల్లలకి ప- అంటే from their childhood, from their first second year properly మీరు వాళ్ళకి న్యూట్రిషియస్ ఫుడ్, వాళ్ళకి ప్రాపర్లీ భోజనం పెడితే వాళ్ళు అంటే రేపు సెవెన్ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఒక చాలా స్ట్రాంగ్ హెల్దీ యంగ్స్టర్ లాగే ఉంటారు, కరెక్ట్ కదా? If you start from your childhood only. కాబట్టి అదిలో most important first most important nutrition source అంటే ఏంటి? Milk, breast feed breast feeding milk, correct? Mother's milk, that is the first first source of nutrition in a small child's body. తర్వాత మనం ఇంకా చాలా మాట్లాడతామంటే గ్రీన్ వెజిటేబుల్స్ తినాలి, అదిలో అంటే ప్రోటీన్ ఇది ఉంటుంది, విటమిన్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఎలిమెంట్ తినాలి, ఐరన్ కోసం ఫాలిక్ యాసిడ్ ఫాలిక్ యాసిడ్ కోసం ఐరన్ టాబ్లెట్స్ తీసుకోవాలి, రాగి తినాలి. అది వేరే మాట. అది తర్వాత, అది ఒక వయసు రీచ్ అయిన తర్వాత మనం అంటే ఆ- ఆ పర్టిక్యులర్ సిస్టమ్ లో వస్తాం. కానీ starting one year, two year, the nutrition, the level of vitamins that you get is only from the breastfeed milk. కాబట్టి ఈ రోజు అంటే సెలబ్రేషన్ మనం చేస్తున్నాం, ఆ మాట కోసం సెలబ్రేషన్ చేస్తున్నాం. ఎందుకంటే అది చాలా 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 ఇంపార్టెంట్, వెరీ ప్యూర్. తెలుగులో ప్యూర్ అంటే ఏంటి నాకు తెలియదు, బట్ అంటే it is very strong pure feeling. So ఆ ఫీలింగ్ కి అంటే మనం జస్ట్ ఒక ఆ ఫీలింగ్ మనకి చాలా ఇంపార్టెంట్. అది ఇంపార్టెన్స్ ఏంటి, అది కోసం ఈ రోజు ఈ సెలబ్రేషన్ we are doing. మీరు ఇండిపెండెన్స్ డే కూడా సెలబ్రేట్ చేస్తారు కదా, ఎందుకు చేస్తారు? సింపుల్ రీజన్, ఆ ఫీలింగ్ కోసం. మనం అంటే డెబ్బై ఐదు సంవత్సరం ముందుగా మనకి ఇండిపెండెన్స్ వచ్చింది కాబట్టి ఈ రోజు మనకి అంత ఫ్రీగా ఉన్నాం మనము, ప్రశాంతంగా ఒక ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ప్రభుత్వం జాబ్స్ ఉన్నాయి, మనకి ఇండిపెండెంట్ కంట్రీ ఉంది, ఆ ఫీలింగ్ కోసం. అదే విధంగా ఇది కూడా ఒక breastfeeding కి ప్రమోట్ చేస్తే చాలా మంది ఏం చేస్తారు, చాలా మంది ఆ, డైరీ.